జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని యోగాలు మనిషి జీవితంలో కీలకమైన మార్పును తీసుకువస్తాయి. వీటిల్లో ప్రధానంగా అష్టలక్ష్మి అష్టయోగం, గజకేసరి రాజయోగం, త్రిగ్రాహి యోగం మొదలైనవి ఉంటాయి. వీటి వల్ల జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. అష్టలక్ష్మి అష్టయోగం ఇప్పుడు 4 రాశుల్లో ఏర్పడబోతోంది. మరి ఈ 4 రాశుల వారు ఈ సమయంలో ఏ పని ప్రారంభించినా అది అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది. మట్టి పట్టుకున్న బంగారం అవుతుందంటారు పండితులు. అటువంటి గొప్ప యోగం ఈ రాశుల వారికి ఉండబోతోంది. మరి వారి జీవితాలు కూడా మారబోతున్నాయి. ఆ రాశులేంటో చూద్దాం. వృషభ రాశి వారికి అద్భుతమైన జీవితం ఉండబోతోంది. ఈ రాశి వారు ఎటువంటి కార్యక్రమం తలపెట్టినా వచ్చే నెల నుంచి విజయమే వస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తవుతాయి. మొండి బకాయిలు తిరిగి వస్తాయి. ఏ సమయంలోనైనా మీరు విజయాన్నే అంటుకుంటారు. అవివాహితులకు సంబంధాలు కుదురుతాయి. వైవాహిక బంధంలో మాధుర్యాన్ని చూస్తారు. ఎంత శ్రమ పడితే అంత ఫలితం దక్కుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు ఉన్నాయి. కోర్టు కేసుల్లో 100కి 100% విజయం మీదే. ఇక అసంభవం, ఈ పని అవ్వదని వదులుకున్నవి కూడా మీకు అన్నీ పాజిటివ్గానే కలుగు వస్తాయి. మొండి బకాయిలు కూడా వస్తాయి. మీ చేతికి ఎంతో డబ్బు కూడా వస్తూ ఉంటుంది. ఏ పని తలపెట్టినా కుటుంబ సభ్యుల నుంచి మద్దతు వస్తుంది. భార్య నుంచి అన్నీ కలిసి వచ్చే అంశాలే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా నయమైపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి ఉపశమనం కూడా ఉంటుంది. తదుపరి సింహరాశి. వీరికి మహర్జాతకం అనే చెప్పుకోవచ్చు. పిల్లలు బాగా సెటిల్ అవుతారు. విదేశాలకు కూడా వెళ్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వస్తాయి. వాహన యోగం కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం చేసేవాళ్ళు బాగా రాణిస్తారు. సొంత ఇంటి నిర్మాణం కూడా కనిపిస్తోంది. ఆధ్యాత్మిక పరమైన యాత్రలకు వెళ్తారు. విదేశీ విహార యాత్రలకు కూడా ఇక్కడ యోగం కనిపిస్తోంది. చివరగా కర్కటక రాశి. వీరు కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు, లేదా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమిని కొనుగోలు చేస్తారు, లేదంటే సైట్స్ని కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి వచ్చే రోజుల్లో. విలువైన వజ్రాలు, బంగారం కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఏ వ్యాపారంలో పెట్టుబడి పెట్టినా మీకు అంతా అనుకూలమైన సమయమే. కర్కటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి ఈ 4 రాశుల వారికి అష్టలక్ష్మి యోగం ఈ 3 నెలల పాటు ఉండబోతోందని తెలియజేస్తున్నారు పండితులు.